డీజేలు పాత పాటలను రీమిక్స్ చేయడాన్ని ఇష్టపడతారు—but అది లీగల్ ఇబ్బందులు తెస్తుందా? ప్రోలీగల్ మైండ్స్కు స్వాగతం. మీ రోజువారీ చట్టపరమైన స్పష్టత 60 సెకన్లలో. కాపీరైట్ చట్టం, 1957 ప్రకారం, అనుమతి లేకుండా పాటను రీమిక్స్ చేయడం ఉల్లంఘన. సెక్షన్ 14, 51: హక్కులు ఒరిజినల్ ఓనర్కే. డీజేకు లైసెన్స్ తప్పనిసరి. ఢిల్లీ హైకోర్టు 2024 తీర్పు: లైసెన్స్ లేకుండా రీమిక్స్ చేయడం చట్టవిరుద్ధం. మినహాయింపు: ప్రైవేట్ యూజ్, ఎడ్యుకేషన్, రీసెర్చ్ కోసం మాత్రమే—కామర్షియల్ డీజే షోల కోసం కాదు. ఫోనోగ్రాఫిక్ పెర్ఫార్మెన్స్ లిమిటెడ్ వర్సెస్ లుక్‌పార్ట్ ఎగ్జిబిషన్స్ – ఈవెంట్లలో పాటలు రీమిక్స్ చేయడానికి కోర్టు లైసెన్స్ తప్పనిసరి అని చెప్పింది. అందువల్ల DJs స్టేజ్కి వెళ్లే ముందు లైసెన్స్ తీసుకోండి, లేదంటే కేసు పడే ఛాన్స్ ఉంది. ప్రోలీగల్ మైండ్స్ చట్టంతో పోరాడటానికి మీకు సహాయపడుతుంది.